ముప్పై ఒకటి తేదీ రాత్రి మా ఊర్లో ప్రతి ఒక్క మహిళ నా మీద నమ్మకంతో జేసీ పార్క్ రావడం జరిగింది చాలా పెద్దగా అడ్వర్టైజ్మెంట్ అక్కడ సారా అమ్ముతారు గంజాయి అమ్ముతారు అని అసలు ఆ అమ్మాయి ఫోటో చూసారు మీరు ఉత్త పిత్తలు ఉండి రోజా చేసుకుంటారు అట్లా అమ్మాయి చెప్పేది నాయనా రేటు ఉన్నాం కదా బీజేపీలో సబ్ సబ్ సబ్డి క్యాస్ట్ భజరంగ్ దళే ఇంకా ఇంటినట్టు ఉన్నాయా విశ్విందవ్ పరిషత్ మంచి అమ్మాయి అని పెట్టకూడదా దాని చెప్పి పేరు లేదు అదే ఒక పెద్ద ప్రాజెక్ట్యూట్ యాస్ మా ఊర్లో ఈ ఒక రెండు నెలలు సినిమా షూటింగ్ చేసినారు నన్ను పర్మిషన్ అడిగారు గాయత్రిది మా లెక్చరర్లు చూసినారు మా సూర్యుమని ఇంట్లో వాడినారు ఇవి నన్ను పెట్టండి ఆడవాళ్ళకి ఎంత జిగుత్సాహకారం ఉందంటే మీరు పెట్టిన ఆ లేడీ చూసినారు కదా వృత్తబీత్తల రోజా పూలు వేసుకుంది ఫోటో పెట్టినారు కదా మా వాళ్ళు కూడా అంటే మీరు ఎంత అవమానిస్తారు ఒక లేడీని ఒక లేడీని ఎంత అవమానిస్తాన్నారు సిక్కుందే మీకు సిక్కుందే ఇంకో వచ్చిండ తెలుగుదేశం నుండి మళ్ళీ అట్ట పోయి ఇట్ట పోయి ఇట్ట ఏడో ఉంది వీవు బతుకు తెలుగు కోసం ఏదో పడతారు పాట పడతారు పాప అలాంటి దాంతో మా ఊరు మహిళల మీరు చెప్పిస్తారా మీకేం లేదా నీతి నియమం లేదా ఎందుకు లేదు థర్డ్ జెండర్ అంటారు థర్డ్ జెండర్ థర్టీ వాళ్ళకన్నా తగ్గు నాకుడుకులు మీరు బస్సులు కలిసిన ఏమైంది నేను కంప్లైంట్ కూడా జై అని చెప్తారు అరే జగనే మేలు రా బస్సులు నిలబెట్టిచ్చినాడు మీ బీజేపీ గవర్నమెంట్లో బస్సులు తగలపెట్టినారు నా అంతకైనా నీచే ఉందరా ఏమైంది మూడు వందలు పోతేనే ఆ బుద్ధి చేసలే దీనికి ఎడతాను నేనా అదే కొద్దిగా అనకూడదు నేను తప్పు వాళ్ళు చాలా మంచి దానికన్నా తగ్గు ఏదో ఉంటే ఆ మాట వాడతాం మీకు నాకు తెలియదు ఇంకా తగ్గు మాట ఐ డోంట్ నాంట్ ఇన్సల్ట్ థర్డ్ జెండర్ ఐ క్యూ నాట్ ఆఫ్ రెస్పెక్ట్ కాల్ ఏం చేసుకున్నారా లే జగన్ రెడ్డి మేలు మంచోడు జగన్ రెడ్డి మీరు మంచోడు నా బస్సు ఆల్మీ బస్సు హెల్మెట్ ఇచ్చినట్టు నిలబెడితే ఆ పొద్దు పది లక్షలు పోయి పొద్దు ఆరు లక్షలకి పోతుంది మీరు చేతగాని నాకు కొడకల్లారా చేతగాని నాకు కొడక్కల్లారా అంటారా ఏం పిల్తారా మళ్ళీ ఇంకో బస్సుకి వస్తారా కలిసిపో వరుస పెట్టినాడే రే నేనే భయపడతానుకుంటున్నా రా సిగ్గులే నా కొడకల్లారా పదహారు వేల మంది వచ్చినారా ఆడపిల్లలు ఏమన్నంటే తుర్కోలోనేమో హిజాబ్ తీయాలంటే వాళ్ళ మొగాలు మీరు చూడాలి నా నాకు పడకల్లారా నేనైతే మన మొగాలు బయటికి రాకూడదు అంతే కదా బా ఆ తుర్కోన మొగాలు చూడాలి మీరు తీయంట లే కోవిడ్ వచ్చినప్పుడు ఏం పెట్టుకోండి మీర బాగా ఆచారంలో వాళ్ళు పెట్టుకుంటారు మీకేమి కదా వాళ్ళ మొగాలు చూడ వాళ్ళ మొగాలు అయితే తీయాలా మీ మొగాలు ఏమో ఇంట్లో కూర్చోాలి వస్తుంది అనుకుంటున్నా థర్డ్ జెండర్ కన్నా తక్కువరా మీరు ఏం చేస్తున్నారా బస్సు కాల్చారా అయిపోయింది ఏమైంది వస్తాది లే అదో మా డ్రైవర్కి చిన్న ఎందుకంటే కోర్టులో ఉంది జనవరికి వస్తే నేను మామూలుగా పాత బస్సులు పది లక్షలు అయితే వాళ్ళు ఐదు లక్షలు ఇస్తారు ఇస్తారా ఎందుకంటే ఇంకా నాకు పని చేసినారండి ఒక జీవితం నాశనం చేసినారా ఏమైందిరా చెప్తేనే థర్డ్ జెండర్ తబ్బు నా కొడుకులు థర్డ్కు నా కొడుకులు రే మీరు పాపం అంత అంతే రాడ్రా నా కొడకల్లారా శివాలయం పడిపోయినా రా వెంకటేశ్వర వెంకటేశ్వర స్వామి పడిపోయింది నా పెద్ద పెద్దపూర్ అశ్వర్థం అశ్వత్ రా దమ్ముడు రాడ్రా నా కొడకల్లారా నా కొడకల్లారా రాడ్రా రేపు రండి శివాలయంసా నాలుగు కోట్లు మూడు కోట్లయితుందిరా గవర్నమెంట్ ఎనభై లక్షలే ఇచ్చింది ఆరు వందల యాభై సంవత్సరాలు గుళ్ళురాజు నాకు కొడకల్లారా చేత నాకు నా నీ అమ్మ చేతగా నా కొడకరా చేత నా కొడుకులు మీరు ఆడవాళ్ళు చూపుతారు రండి నాకు తురుకోలు ఎర్రంటారని వాళ్ళు చూడాలనుకుంటారా మీరు తేరా వాళ్ళు పెట్టుకుంటే సిగ్గులే నాకు కొడకల్లారా లేనటువంటి ఏం చేస్తున్నారు ఇంత తేడపత్రి నా కొడకులు మీ శాఖలు ఉన్నాయి కదా ఏం చేసినారా ఒక రూపాయి ఖర్చు పెట్టినారా దాని పేరు చెప్పుకొని అమ్ముకుంటారు మీ పార్టీ పేరు చెప్పుకొని అమ్ముకుంటారు దానికి మా నా కొడకల్లారా వాళ్ళు ఏమో లోపల ఉన్నారంట ఆడపిల్లలు ముస్లిం ఆడపిల్లలు ఏమో తీయాలంటే మొగం చూడాలి వాళ్ళు మీరు వాళ్ళు ఆచారా నా కొడకల్లారా చేయండి రేపు సంక్రాంతి చేయండిరా నాకు కొడకల మీ చేతులు అయితే నాకు నీ తెలుస్తుంటా చేయకూడదు ఆడవాళ్ళు బయటికి రాకూడదు మీరు మీరు కొద్దిగా నాకు ఎట్లా ఆడవాళ్ళు రానిలే కొద్దిగా నాకు వెళ్ళారా కొద్దిగా కాదురా మీరు అదే కొద్దిగా అనకూడదురా థర్డ్ చెండ్ర తక్కువ నా కొడుకులు అదేమన్నా ఉంటే ఏమని ఉంటే రేపు శివరాత్రి వస్తుంది రేపు సంక్రాంతి వస్తుంది రాట్రా నా కొడగల నవరాత్రి వస్తుంది అంటే ఎవరు ఎంజాయ్ చేయకూడదు ఊర్రా వాళ్ళంటే ఇంట్లో కూర్చోాలంట వీళ్ళు ఏమో భోగాలు చూడాలంట అదే కదా మీరు చెప్పేది రందుకు మీకంట నాకు కొడగల కదా నీ అమ్మ మీ బతుకులేసర మీ గురించి మాట్లాడుకుంటే చూపించాడు తుడా థ్యాంక్ యూ అమ్మా